Hi friends, welcome to my channel K L cars. మీ కారును అమ్మాలనుకుంటున్నారా, అలాగే కొనాలనుకుంటున్నారా మీ సెకండ్ హ్యాండ్ కార్స్ని? అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి KL cars. ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చి Maruti Suzuki Swift Dzire V D I diesel variant friends. ఇది రెండు వేల పదమూడు మోడలు. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకుంటే రెండు వేల పదమూడు మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్. రిజిస్ట్రేషన్ జరిగింది అయితే రెండు వేల పదమూడు ఏడో నెల అయితే ఈ బండి రిజిస్ట్రేషన్ జరిగింది ఫ్రెండ్స్. దీని ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్. ఈ దీని గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్. దీని గేర్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్. దీని ఫ్యూయల్ టైప్ వచ్చి డీజిల్ ఫ్రెండ్స్. ఈ బండి ఇప్పుడు వరకు మీటర్ రీడింగ్ తిరిగి వచ్చి కేవలం ఒక లక్ష ఇరవై వేలు అయితే తిరిగింది ఫ్రెండ్స్ రీడింగ్ వచ్చి. ఈ బండికి అయితే ఇన్సూరెన్స్ లేదు. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి ఫ్రెండ్స్. బండి ఇప్పుడు వరకు లక్ష ఇరవై వేలు అయితే తిరిగింది. మీరు చూస్తూ ఉన్నారు. బండి అయితే చాలా చాలా క్వాలిటీగా ఉంది. ఎక్కడ కానీ టచ్ అప్ కానీ స్క్రాచ్ కానీ లేవు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, డోర్లు ఎడ్జిల దగ్గర కూడా చూడొచ్చు మీరు. ఎక్కడ కానీ చిన్న క్రాక్స్ కూడా లేవు ఫ్రెండ్స్. చాలా చాలా మెయింటెనెన్స్ చేశారు బండి గల ఓనర్ గారు అయితే. Maruti Suzuki Swift Dzire friends, ఇది కొంచెం చూడండి. దీనికి వచ్చి రివర్స్ క్యామ్ ఉంది, నార్మల్ స్క్రీన్ ఉంది ఫ్రెండ్స్, రివర్స్ క్యామ్ ఉంది. అలాగే దీనికి సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. చాలా అయితే చాలా నీట్గా ఉన్నాయి. చిన్నగా లైట్కి అయితే సీట్ కవర్లు చిరిగినాయి ఫ్రెండ్స్. నైంటీ పర్సెంట్ అయితే సీట్ కవర్లు ఉన్నాయి. మీరు వెనక్కి కూడా చూడొచ్చు. బండి గల ఓనర్ అయితే లగ్జరీ సీట్ కవర్లు వేయించారు ఫ్రెండ్స్. మీరు చూడవచ్చు. బండికి అయితే మొత్తం వ్యూ చూడండి. నేను వీడియో తీసి చూపెడుతున్నాను. పంచ్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు, ఒరిజినల్ పంచ్ ఉంది బండి మొత్తం. బండి కూడా మీరు చూసినట్టయితే ఎక్కడా కానీ చిన్న చిన్న స్క్రాక్స్ కానీ ఏమీ లేవు ఫ్రెండ్స్. చాలా అయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు బండి గల ఓనర్ గారు అయితే. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది ఫ్రెండ్స్. బండి గల ఓనర్ వచ్చి ఇప్పుడు సెకండ్ ఓనర్. మీరు టైర్లు కూడా చూసుకోవచ్చు, ఎయిటీ పర్సెంట్గా టైర్స్ ఉన్నాయి. బండికి ఒక పార్ట్స్ కానీ గ్లాస్ కానీ ఏమీ చేంజ్ కాలేదు ఫ్రెండ్స్. అన్నీ బండితో వచ్చినవి ఉన్నాయి. మీరు ఒకసారి చూడవచ్చు. బండి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు చూపెడతా ఉన్నాను. మీరు బానెట్ కూడా చూసుకుంటే ఎక్కడా కూడా అది కూడా ఒరిజినల్ పార్ట్స్ ఉంది. మీరు మొత్తం చూడవచ్చు. ఇప్పుడు మీకు బండి ఇంజిన్ కూడా నేను చూపెడతా ఉన్నాను. ఇంజిన్ కూడా చాలా అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బండి నెంబర్ కూడా వచ్చి చాలా బాగుంది, డబల్ వన్ టూ త్రీ, చాలా ఫ్యాన్సీ నెంబర్ ఫ్రెండ్స్. మీరు చూడవచ్చు. శాసి కూడా ఎటువంటి రెస్ట్ కానీ ఎక్కడ కానీ మీరు అబ్రామ్ చూసుకోవచ్చు. ఎక్కడ కానీ చిన్న చిన్న డెన్స్ కూడా లేవు. మీరు మొత్తం ఒరిజినల్ బండికి వచ్చిన పట్టీ కూడా ఉంది. న్యూ బ్యాటరీ అయితే ఈ బండికి వేయించారు ఫ్రెండ్స్. కొత్త బ్యాటరీ మీరు చూసుకోవచ్చు. మీరు చూపెడతా ఉన్నాను. దీనికి వారంటీ కూడా ఉంది.
న్యూ బ్యాటరీ అయితే వేయించారు ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇంజిన్ కూడా ఎంత నీట్గా ఉందంటే చాలా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బండి క్వాలిటీ కూడా ఫుల్ క్వాలిటీగా అయితే ఉంది. బండి అయితే చాలా అయితే నీట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు చూడవచ్చు, బండి ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఎటువంటి నాయిస్ కానీ ఏమి కానీ లేదు ఫ్రెండ్స్. మీరు చూడవచ్చు, బండి ఎటుపక్క చూసుకున్న చిన్న చిన్న క్రాక్స్ కానీ ఏమి కానీ ఏమీ లేవు ఫ్రెండ్స్. బండి డిక్కీ కూడా చూడవచ్చు. ఓకే, ఈ బండి ప్రైస్ వచ్చి నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల పదమూడు మోడలు, వీడిఐ అండి, డీజిల్ బండి అండి. Manual gears, power windows, power steering all okay అండి. బండి లొకేషన్ వచ్చి భీమవరంలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ బండి కోసం ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఫోన్ తీయట్లేదని మీరు ఇబ్బంది పడొద్దు. నా వాట్సాప్కి ఒక వాయిస్ మెసేజ్ పెట్టండి, ఈ బండి కావాలి, ఏ బండి అయినా కావాలంటే. నేను ఫోన్ తీయట్లేదని ఇబ్బంది పడొద్దు. నాకు ఇదే నెంబర్కి నా వాట్సాప్ ఉంది, వాయిస్ రికార్డ్ పెట్టండి. నేను ఫోన్ తీయకపోతే ఈ బండి కావాలని నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఈ బండి కోసం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాత్రం కంపల్సరీ నాకు కాల్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా బిజీగా ఉంటే కాల్ తీయకపోవచ్చు, వాట్సాప్లో నాకు ఒకసారి వాయిస్ మెసేజ్ పెట్టండి ఈ బండి కావాలంటే. ఇంకొకటి చెప్తున్నాను, ఇది తెలంగాణలో కూడా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ తీసిస్తాను, ఎక్కడ కావాలంటే అక్కడ సీసీ కొట్టిస్తాను. తెలంగాణలో అయితే పేపర్లు మార్చుకోవడానికి పదివేల రూపాయలు అవుతుంది. ఆంధ్ర వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ మార్చుకోవడానికి ఓన్లీ ఓనర్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే కేవలం రెండు వేల రూపాయలుగా అయితే అవుతుంది. ఎక్కడికైనా సీసీ ఇస్తాం ఆంధ్ర వాళ్ళకైతే. తెలంగాణ వాళ్ళకైతే పదివేలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ సీసీ తీసిస్తే అక్కడ మీరు మార్చుకోవాలి, పదివేల రూపాయలు అయితే అవుతుంది బండికి. మీరు చూస్తూ ఉన్నారు, ఎటువంటి టైర్స్ కూడా చూసుకోవచ్చు, టైర్స్ కున్న వీల్స్ కూడా తీసుకోవచ్చు మీరు. ఎక్కడ కానీ రెస్ట్ కానీ ఎక్కడ లేదు ఫ్రెండ్స్. చాలా అయితే చాలా నీట్గా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ బండి కాస్ట్ వచ్చి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తా ఉన్నారు. సెకండ్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ లేదు. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మళ్ళీ నా వీడియోకి ఒక లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎవరికైతే కారు అత్యంత అవసరం ఉంటుందో వాళ్ళకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో వాళ్ళకి చేరి అంతే ఫ్రెండ్స్, లైక్ చేయమంటున్నాను. మీకు లైక్ చేస్తాం వల్ల నా వీడియోకి మీకు వచ్చిన లాభ లాసు లాభం అంటే ఏముండదు, నాకు వచ్చిన లాభం అంటే ఏముండదు. ఎవరికైతే ఈ బండి కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ వీడియో ఫార్వర్డ్ అవుతుంది. అందుకే లైక్ చేయమంటున్నాను, కంపల్సరీ లైక్ చేయండి వీడియో చూసి వెళ్ళకుండా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఎటువంటి సెకండ్ హ్యాండ్స్ కార్స్ ఉన్నా కానీ మన యూట్యూబ్ ద్వారా సేల్ చేసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్కి ఫొటోస్ కానీ వాట్సాప్కి వీడియో పెడితే ఇంకా మంచిది ఫ్రెండ్స్. వీడియో పెడితే తొందరగా సేల్ అవుతుంది. Thank you friends.